Hello dear gentle friends, welcome back to Allrounder Info. This is Gananath Shankar. Gold loans గురించి ఇది ఒక చాలా ఇంపార్టెంట్ అయిన అప్డేట్. సో మీరు ఆల్రెడీ గోల్డ్ లోన్ పొందున్నా లేకపోతే గోల్డ్ లోన్ పొందాలనుకున్నా ఈ వీడియోని తప్పనిసరిగా చూడండి. ఇంకెవరికైనా ఈ వీడియో ఉపయోగం అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. సరే, ఇకపోతే ఆర్బీఐ ఉంది కదా, మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఎప్పటికప్పుడు కొన్ని చేంజెస్ని తీసుకొస్తూ ఉంటారు. నాకు తెలిసినంతవరకు గత 2-3 సంవత్సరాల్లో వీళ్ళు తీసుకొచ్చిన చేంజెస్ ఎప్పుడు తీసుకురాలేదేమో అనిపిస్తుంది. ఇప్పుడు వీళ్ళు దేనిపైన కన్నేశారంటే గోల్డ్ లోన్స్ పైన కన్నేశారండి. కొత్తగా ఒక 4 నుంచి 5 పాయింట్స్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్గా తీసుకురావడం జరిగింది. ఇందులో ఫస్ట్ పాయింట్, సోదంత లేదు, డైరెక్ట్ చెప్పేస్తా. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఎల్టీవీ, లోన్ టు వాల్యూ అంటారు. జనరలీ మీరు ఏ బ్యాంకుకి వెళ్ళి బంగారాన్ని తాకట్టు పెట్టినా, లేకపోతే ఏ ఎన్బిఎఫ్సి, మణప్పురం, ముత్తూట్ ఇట్లాంటివి ఎన్బిఎఫ్సిస్ అనమాట. సో వీళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు బంగారాన్ని తాకట్టు పెట్టినా మన బంగారం విలువలో నుంచి 75% మనకి రుణంగా అందించాలన్నమాట. సో ఇది as per the rule already follow అవుతున్న విషయమే. బట్ గోల్డ్ యొక్క వాల్యూ అనేది అనిశ్చితత్వం మనకు తెలిసిందే. ఇప్పుడైతే రాకెట్ వేగంలో దూసుకెళ్ళిపోతుంది, కొన్నిసార్లు అతల పాతాళానికి కూడా వెళ్ళిపోతుంది అనమాట. సో ఈ అనిశ్చితత్వాన్ని తట్టుకునేలాగా ఉండాలి, లోన్స్ పైన కూడా రెగ్యులేషన్స్ని తీసుకురావాలని చెప్పి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క గోల్డ్ వాల్యూ ఫ్యూచర్లో పడిపోయింది అనుకోండి. ఈరోజు 1,00,000 రూపాయలకి మనం పెట్టాము, దానికి 75,000 పొందాము. బట్ ఫ్యూచర్లో అదృష్టం బకెట్ తన్ని 90,000 అయిపోతే, మరి ఆల్రెడీ మనం 75,000 1,00,000 రూపాయలకి తీసుకున్నాం కదా, అనిశ్చితత్వం వస్తుంది కదా. సో that దీన్ని బ్యాలెన్స్ చేయడానికి కోసం కస్టమర్ దగ్గర నుంచి ఆ బ్యాలెన్స్ అమౌంట్ని టాప్అప్ రూపంలో మీరు పొందాలి అని చెప్పి చెప్తున్నారు. ఇది ఎంతవరకు ప్రాక్టికలీ పాసిబుల్ నాకైతే అర్థం అవ్వట్లేదు. రూరల్ ఏరియాస్లో మరి సెమీ రూరల్ ఏరియాస్లో అంతా ఎంతవరకు ఇది పాసిబిలిటీ అవుతుందో అర్థం కావట్లేదు. కానీ సో బట్ దీన్ని అనిశ్చితత్వాన్ని తగ్గించాలని చెప్పి తీసుకొస్తున్నారు. అదేవిధంగా గోల్డ్ వాల్యూ పెరిగితే కూడా మీరు కస్టమర్స్కి తెలియపరిచి ఒకవేళ వాళ్ళు ఇంట్రెస్టెడ్ అయితే సో ఆ వాల్యూకి తగ్గట్టుగా మీరు ఎక్స్ట్రా అమౌంట్ని కూడా లోన్గా ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. ఇది మాత్రం ప్రాక్టికల్లీ పాసిబిలిటీ ఉంది, ఎందుకంటే ఆల్రెడీ ఎన్బిఎఫ్సిస్ దీన్ని పక్కాగా చేస్తున్నాయి. మీరు మణప్పురంలో గోల్డ్ లోన్ పొందున్నా లేకపోతే ముత్తూట్లో పొందున్నా మీకు అనుభవం ఉండే ఉంటుంది. సో ఒక మెసేజ్ వస్తుంది మనకి, మీ గోల్డ్ వాల్యూ పెరిగింది కాబట్టి మీకు ఎక్స్ట్రాగా 5,000, 10,000, 20,000 రుణం పొందే అవకాశం ఉంది, కావాలనుకుంటే బ్రాంచ్ని విజిట్ చేయండి అని చెప్పి ఆల్రెడీ వాళ్ళు ప్రాక్టికల్లీ దీన్ని పాసిబుల్ చేసేసారు. సో కొత్తగా ఇప్పుడు ఏంటంటే అఫీషియలీ ఆర్బీఐ దీన్ని రూల్గా తీసుకురావడం జరిగిందనమాట. ఇకపోతే రెండో విషయం, ఇది కూడా చాలా డిఫికల్ట్ అయిన విషయమే. సో ఎందుకు తీసుకొచ్చారంటే గోల్డ్ యొక్క సేఫ్టీని, వాల్యూని, రియల్ వాల్యూని అసెస్ చేయాలని చెప్పి తీసుకొచ్చారు. అదేనండి, ఇక మిగతా ఎన్బిఎఫ్సిస్ కానీ లేకపోతే బ్యాంక్స్ కానివ్వండి, హాల్ మార్క్ ముద్ర ఉండే బంగారాన్ని మాత్రమే తాకట్టు పెట్టుకోవాలి, లేకపోతే పెట్టుకోవడానికి లేదని చెప్పి. ఇది పల్లెల్లో ఉండే వాళ్ళకి ఎంతవరకు సాధ్యమో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే వాళ్ళు బంగారం అంతా కూడా లోకల్లో ఎక్కడో కొని ఉంటారు, దానిపైన హాల్ మార్క్ ముద్ర ఉండాలంటే it's not practically possible. But rule అయితే తీసుకురావడం జరుగుతుంది. మే 1 నుంచి దీన్ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. అండ్ థర్డ్ పాయింట్ ఏంటంటే ప్రాపర్గా డాక్యుమెంటేషన్ని, వాల్యుయేషన్ని మీరు మెయింటైన్ చేయాలి, దాన్ని ట్రాన్స్పరెంట్గా కూడా ఉంచాలి. కస్టమర్కి ఎప్పుడు అవసరమైనా కూడా ఆ డాక్యుమెంట్స్ని మీరు చూపించాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పి చెప్పారు. ఇది ఒక మంచి విషయం, welcome change. And నాలుగో పాయింట్ ఏంటంటే వినియోగంపై పర్యవేక్షణ అని చెప్తున్నారండి. అంటే గోల్డ్ లోన్ మనం డిఫరెంట్ పర్పస్కి తీసుకుంటాం. కొన్నిసార్లు ఏదైనా ఫంక్షన్ ఉండొచ్చు, దానికి ఎక్స్పెన్సెస్ని మీట్ అవ్వాలి, చేతిలో డబ్బులు లేవు, సో ఎమర్జెన్సీకి గోల్డ్ని తాకట్టు పెడతాం. ఇంకొన్నిసార్లు చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు చేసేదంటే సో అప్పుల్లో కూరుకుపోయి ఉంటారు, వడ్డీ కట్టలేరు. అలాంటి సందర్భంలో అప్పును తీర్చేయాలని చెప్పి బంగారాన్ని తాకట్టు పెట్టి ఆ అప్పును తీరుస్తూ ఉంటారనమాట. సో ఇప్పుడు కొత్తగా ఏంటంటే మనీ లాండరింగ్ అనే విషయం జరిగిపోతుంది, అవకతవకలు జరుగుతున్నాయి. సో ఏదేదో పర్పస్కి అంతా కూడా గోల్డ్ని తీసేసుకుంటున్నారు, తిరిగి చెల్లించట్లేదు. ఈ ప్రాబ్లమ్స్ అంతా కూడా బ్యాలెన్స్ చేయాలంటే ఆ పర్పస్, లోన్ పర్పస్ని కూడా వాళ్ళు డాక్యుమెంట్లో మెన్షన్ చేయాలి అని చెప్పి చెప్తున్నారనమాట. సో ఇది మెన్షన్ చేయడం వల్ల వచ్చిన లాభం ఏంటి అని చెప్పి అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఫర్దర్గా ఫ్యూచర్లో మీరు ఏదైనా ఆ గోల్డ్ పైన ఆల్రెడీ రుణం పొందిన దాన్ని మీరు రెన్యువల్ చేసుకోవాలన్నా, లేకపోతే ఆ రుణం పైన ఎక్స్ట్రాగా రుణం పొందాలన్నా, I mean ఆ బంగారం పైన ఎక్స్ట్రాగా రుణం పొందాలన్నా, మీరు ఆల్రెడీ స్టార్టింగ్లో ఏదైతే పర్పస్ని చెప్పుంటారో ఆ పర్పస్ని ఎంతవరకు మీరు మీట్ అయ్యారు, సో ఎంతవరకు ఈ లోన్ అమౌంట్ని మీరు దానికి వాడుకున్నారు అన్న విషయాన్ని అక్కడ లింక్ చేసి చూసి తద్వారా వద్దా అన్న విషయాన్ని నిర్ణయిస్తాయన్నమాట ఆ ఎన్బిఎఫ్సిస్ ఆర్బీఐ యొక్క పర్యవేక్షణలో. సో దీనికోసం దీన్ని తీసుకొచ్చారట. ఇది చివరి విషయం. ఈ విషయం మాత్రం కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఆలోచిస్తే పెద్ద బెనిఫిట్గానే అనిపిస్తుంది అనమాట. కొన్నిసార్లు మనం ఎన్బిఎఫ్సికి వెళ్ళినప్పుడు బంగారం మొత్తం విడిపించుకోవాలి, డబ్బులంతా పే చేసి విడిపించుకోవాలి, ఎమర్జెన్సీ కావాలి, నాకు ఆభరణం కావాలి, ఫంక్షన్కి వెళ్తున్నాను, దాన్ని తీసుకెళ్ళాలి నేను అని చెప్పి వెళితే కొన్ని సందర్భాల్లో ఏదో ప్రాబ్లం ఉందండి, టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, సో రేపు వచ్చి కలెక్ట్ చేసుకోండి అని చెప్తూ ఉంటారనమాట. ఇక మీద అలా చెప్పడానికి లేదు. ఒకవేళ అలా చెప్తే ఆ డిలే అయిన ప్రతిరోజు కూడా ప్రతిరోజు చొప్పున 5,000 రూపాయలు అనేది ఫైన్గా కస్టమర్కి పే చేయాల్సి ఉంటుంది అని చెప్పి రూల్ని తీసుకొచ్చారు. సో ఇందుకోసం తేరగా పర్లేదు బాబు, పర్లేదు నైనా, ఇంకొక రోజు తీసుకో, ఏం ఇబ్బంది లేదని చెప్పి చెప్పకండి. అది మళ్ళీ మీకే రిస్క్ అవుతుంది. ఎందుకంటే ఈ ఎన్బిఎఫ్సి చాలా హుషారైన వాళ్ళు, ప్రతి లూప్ హోల్ని వాళ్ళకి అనుగుణంగా ఎలా మలుచుకోవాలో వాళ్ళకి బాగా బాగా తెలుసు. So that seriously technical issue వల్ల లేట్ అయితే మీకు బెనిఫిటే. 5,000 అనేది 24 అవర్స్ ఒక రోజుకి మీకు ఫైన్గా వాళ్ళు పే చేయాల్సిన అవసరం ఉందన్నమాట. సో ఈ విధంగా కొన్ని చేంజెస్ని ఆర్బీఐ అయితే తీసుకురావడం జరిగింది. మే 1 నుంచి దీన్ని ఇంప్లిమెంట్ చేస్తామంటున్నారు. బట్ ఎంతవరకు ఇందులో చెప్పిన పాయింట్స్ అన్నింటినీ ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్ చేయడానికి పాసిబిలిటీస్ ఉంటాయో మీరే ఆలోచించుకోండి. సో ఆర్బీఐ ఆలోచించుకోవాలి. So I will catch you up in another interesting and useful content. Till then, this is Gananath Shankar signing off from this particular video. Stay safe, stay healthy.